ఆత్మఫలములో మనం చూసినట్లయితే ప్రేమ అంటున్నాడు. ఆత్మఫలములు ప్రేమ. నీవు ప్రేమించే గుణం నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆత్మఫలము నీకు ఉన్నట్టే. ప్రేమించే గుణం నువ్వు కలిగి ఉన్నట్లయితే. ఏమేన్? సంతోషము, సంతోషము నువ్వు కలిగి ఉన్నట్లయితే, సంతోషం కలిగి ఉన్నారా? మీరు ఆనందంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకు మీరు పరీక్ష చేసుకోండి. ప్రేమ కలిగి ఉన్నారా? పరీక్ష చేసుకోండి. సంతోషం కలిగి ఉన్నారా? పరీక్ష చేసుకోండి. ఈ రెండూ లేవా? పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఏమేన్? సమాధానము. తర్వాత ఇతరులతో మనం సమాధానము కలిగిన వారిగా ఉండాలి. సమాధానము, సమాధానము, సమాధానము. ఎవరైనా మనల్ని ఏమైనా అంటున్నట్లయితే అన్నవండి పర్వాలేదు అని దీర్ఘశాంతంగా ఉండగలమా? ఎంతకాలం అంటాడో చూద్దారి అని మనం ఉండగలమా? దీర్ఘశాంతంతో మనం ఉండగలమా? దీర్ఘశాంతము, సమాధానం అనేది పరిశుద్ధాత్మ ఫలములలో ఒక ఫలములు అయి ఉన్నవి. దయ, దయ. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు కనికరపడి దయ చూపించి, జాలి చూపించి అందరినీ స్వస్థపరిచాడు. నాలో శక్తి ఉందని నేను స్వస్థపరుస్తున్నానని యేసు ప్రభువారు చెప్పలేదు, కానీ ఆయన కనికరపడి, ఆయన వారి మీద కనికరపడి వారికి ఆహారం పెట్టాడు. వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచాడు. వారి మీద కనికరపడి పరలోకరాజ్యం యొక్క అద్భుతమైన మాటలు వారితో చెప్పాడు. వారి మీద కనికరపడి. అటువంటి దయ, జాలి, కనికరము కలిగిన యేసయ్య సంపూర్ణముగా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉన్నాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ ఫలముల్లో ఒకటి మంచితనము. ఒక వ్యక్తి మంచివాడు అని మనం చెప్పగలగాలి. ఒక వ్యక్తి మంచివాడు అని మన గురించి చెప్పగలగాలి ప్రజలు. చెప్పగలరా? మీ గురించి, నా గురించి చెప్పగలరా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. నా గురించి నన్ను మంచివాడని ఎవరైనా అంటారా? లేకపోతే అప్పుడు అవునని కాదని మాట తిప్పేసేవాడని అంటారా? వీడు మంచివాడు కాదని అంటారా? మన జీవితంలో ఒకసారి చూసుకోండి. మంచివాడు అని ఎప్పుడైతే పేరు సంపాదించుకుంటామో పరిశుద్ధాత్మ నీలో ఉన్నదని అర్థం. పరిశుద్ధాత్మ నీలో ఉన్నదని అర్థం. తర్వాత విశ్వాసం. దేవుని వాక్యం పట్ల, దేవుని పట్ల మనం విశ్వాసం కలిగిన వారిగా ఉండాలి. తర్వాత సాత్వికము కలిగిన వారిగా ఉండాలి. ఆశా నిగ్రహము, నిగ్రహము కలిగిన వారిగా ఉండాలి. ఇవన్నీ కూడా 9 ఫలములు.
9 ఆత్మఫలములు దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. ఇందులో ఎన్ని ఆత్మఫలాలు మనం కలిగి ఉన్నాము అనేది మనం చూసుకోవాలి. కొంచెం కొంచెం ఆత్మఫలాలు కలిగి ఉన్నా పర్వాలేదు, వాటిని దేవుడు ఫుల్ఫిల్ చేయవాడై ఉన్నాడు, సంపూర్ణంగా తీసుకుని వచ్చేవాడై ఉన్నాడు. అసలు మీరు ఎంటర్ అవ్వాలి, మీరు ప్రవేశించాలి. ప్రవేశించినట్లయితే మీరు లోనకి వెళతారు. ప్రేమ అనే దానిలో మీరు ప్రవేశించినట్లయితే ప్రేమ అనే దానిలో ముందుకు వెళ్ళి వారుగా ఉంటారు ప్రియులారా. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. నిజముగా పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు నింపబడినట్లయితే ప్రేమ అనేది అనుభవంలోనికి వస్తుంది. ఈ 9 వరాలు ఫలాలు కూడా అనుభవంలోనికి వస్తాయి. సంతోషం అనేది నీ జీవితంలో ఉంటుంది. నీ జీవితంలో సంతోషం లేకుండా ఎల్లప్పుడూ కూడా ఏడుపు ముఖంతో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ లేనట్లే. శాంతి అది మనం కలిగిన వారిగా ఉంటాం. కాబట్టి ఇదంతా చెక్ లిస్ట్, మనం చెక్ చేసుకోవాలి. గలతీ పత్రికలో రాసిన పరిశుద్ధాత్మ వరములు నేను కలిగి ఉన్నానా? అవి కలిగి ఉన్నట్లయితే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్టు. విధేయత, దేవుని వాక్యానికి విధేయించువానిగా నేను ఉన్నానా? దేవుని వాక్యానికి విధేయించినట్లయితే పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు నేను ధైర్యము, శక్తి, బలము పొందుకున్న వారుగా నేను ఉన్నానా? ఎవరిని గురించి కూడా నేను భయపడను, దేవుని గురించి మాత్రమే భయపడతాను అని గొప్ప శక్తితో మనం మాట్లాడగలమా? సాక్ష్యం చెప్పగలమా? దేవుడు నాకు ఈ కార్యము గొప్ప కార్యం చేస్తాడు అని సాక్ష్యం ధైర్యముగా చెప్పగలమా? పరిశుద్ధాత్మ యొక్క కార్యాలు ఇవన్నీ ప్రియులారా. దేవుని నామమున స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ పొందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. పరిశుద్ధాత్మ నింపబడ్డానికి మనం ప్రయత్నం చేయాలి. వాక్యానుసారమైన టెర్మినాలజీ, ఆ భాష ఏమిటంటే నిజ క్రైస్తవులందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారే. అయితే నింపబడిన వారందరూ కూడా ధైర్యంగా ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు, సంతోషము సమాధానము కలిగిన వారు ఉంటారు. పరిశుద్ధాత్మక వరాలన్నీ కూడా వారిలో ఉండినవిగా ఉంటాయి. ఆ పరిశుద్ధాత్మ వరాలతో మనం నింపబడాలని ఆశపడాలి. ఆ వరాలు మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి, మీ జీవితంలో అనుభవించాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించును గాక. అందరూ లేచి నిలబడి దేవుని నామాన స్తోత్రం చెల్లించండి. పరిశుద్ధుడు సర్వాధికారి యేసు ప్రభువా, ఈరోజు మీరు నాతో మాట్లాడి ఉన్నారు, మా అందరితో మాట్లాడి ఉన్నారు. పరిశుద్ధాత్మతో
పరిశుద్ధాత్మతో
నీ శిష్యులు ఏ విధముగా నింపబడి ఉన్నారో, నింపబడిన బట్టి వారు ఎటువంటి ధైర్యాన్ని కలిగి ఉన్నారు, ధైర్యముగా పాటలు పాడుచూ నీ వాక్యాన్ని ప్రకటించి ఉన్నారు.
నింపబడి ఉన్నారు. నింపబడిన బట్టి వారు ధైర్యాన్ని కలిగి ఉన్నారు. ధైర్యంగా పాటలు పాడుతూ వాక్యాన్ని ప్రకటించి ఉన్నారు.
పరిశుద్ధాత్మ నింపబడిన పేతురు అంతకుముందైతే పారిపోవానిగా ఉన్నాడు, బొంకువానిగా ఉన్నాడు.
పరిశుద్ధాత్మ పేతురు అంతకుముందు పారిపోవానిగా ఉన్నాడు, బొంకువానిగా ఉన్నాడు.
అటువంటి పేతురు మాట్లాడినప్పుడు 3000 మంది రక్షింపడినట్లుగా మేము చూస్తూ ఉన్నాము ప్రభువా.
అటువంటి పేతురు మాట్లాడినప్పుడు 3000 మంది రక్షింపడినట్లుగా మేము చూస్తూ ఉన్నాం ప్రభువా.
అటువంటి గొప్ప ధైర్యాన్ని, వారు మాట్లాడే ధైర్యాన్ని మీరు వారికి ఇచ్చి ఉన్నారు.
అటువంటి గొప్ప ధైర్యాన్ని, వారు మాట్లాడే ధైర్యాన్ని మీరు
అదే విధముగా మేము కూడా ఆ మేడగది అనుభవాన్ని మేము కూడా పొందుకొని పరిశుద్ధాత్మతో ప్రతి బిడ్డను మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు ఆశ్చర్యకరాలు చేయు గొప్ప శక్తి ప్రతి బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మ వరములు ఫలములు పొందుకొని ఆ వరములు ఫలముల ద్వారా ఈ లోకమునకు క్రీస్తును చూపించినట్లుగా మీరు సహాయం చేసి దీవించవలసిందని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి.
పొందుకొని ఆ వరములు ఫలముల ద్వారా ఈ లోకమునకు క్రీస్తును చూపించినట్లుగా మీరు సహాయం చేసి దీవించవలసిందని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును మనవలే కనిపెట్టుచున్న పరిశుద్ధులందరికీ తోడై ఉండును గాక.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును మనవలే కనిపెడుతున్న పరిశుద్ధులందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
శ్రద్ధగా వాక్యం మీ అందరికీ దేవుని పేర వందనాలు చెల్లిస్తున్నాను. Thank you very much.